వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం తెలుగు డైమండ్ వజ్రం. ఒకటి నిలువు పంది వరాహం. 14 అడ్డం మరాళం చేసిన శబ్దమా ఈ రాగం హంసధ్వని. మరాళం అనగా హంస, హంసధ్వని. 8 నిలువు తిరగబడిన జెండా ధ్వజం, తిరగేసి రాయాలి. 16 నిలువు కదలికల్ని రహస్యంగా గమనిస్తుండటం నిఘా. 21 అడ్డం విఘాతం తల తెగితే దెబ్బ. విఘాతం అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే ఘాతం అనగా దెబ్బ. 22 నిలువు కలహం తంపి. 28 అడ్డం తృష్ణ దప్పిక పిపాస. 29 నిలువు చెయ్యి హస్తం పాణి. 18 నిలువు పాముకు బద్ధశత్రువు ముంగిస. 17 అడ్డం పార్వతీదేవి ఉగ్రరూపం చాముండి. 5 నిలువు ఆవకాయ పెట్టాలంటే ఈ కాయలు కావాల్సిందే మామిడికాయలు. 4 అడ్డం విపత్తు ఆపద ప్రమాదం. 6 నిలువు మాల హారం దండ. 11 అడ్డం శలభం మిడత. 12 నిలువు శిరస్సు తల. 19 అడ్డం కెరటం లహరి. 13 నిలువు అభీష్టం కోరిక. 25 అడ్డం కుడి ఎడమైన ఏనుగు కరి, తిరగేసి రాయాలి. 20 నిలువు తెలుగు సంప్రదాయ కళారూపం బుర్రకథ వంటిదే హరికథ.
30 అడ్డం తీగ లత లతిక. 24 నిలువు గుడి ఆలయం. 33 అడ్డం భీతి వెరపు భయం. 33 నిలువు కైకేయి కుమారుడు భరతుడు. 38 అడ్డం విరజాజిలో సగం మొదటి సగం విర. 38 నిలువు విలువిద్య నేర్చినవాడు విలుకాడు. అలానే 45 అడ్డం శ్మశానం అనగా కాడు. 40 అడ్డం వెలుగు ప్రకాశం వెలుతురు. 34 అడ్డం కుడి ఎడమైన బాధ వ్యధ తిరగేసి రాయాలి. 35 నిలువు డాష్ పరుడు అంటే చెడు అలవాట్లకు బానిసైన వాడు అని అర్థం. వ్యసనపరుడు వ్యసన. 41 అడ్డం వర్షం వాన. 41 నిలువు ఆస్తిపాస్తులపై అధికారం కలిగినవాడు వారసుడు. 46 అడ్డం యజమాని ప్రభువు దొర. 46 నిలువు స్వామిని యజమాని భార్య దొరసాని. 52 అడ్డం సంవత్సరం అనగా సాలు. నిలువు 41 వారసుడు కాదు వారసులు. 48 అడ్డం కొలనులు కాదు సరసం తెలిసిన వారు సరసులు. 54 అడ్డం తల్లి జనని. 51 నిలువు స్తంభం నిట్రాడు గుంజ. 10 నిలువు జవహర్లాల్ నెహ్రూను పిల్లలు ఏమని పిలుచుకుంటారు? చాచా. 9 అడ్డం భద్రపరచ దాచ. 3 నిలువు తనిఖీ సోదా. 2 అడ్డం ప్రసిద్ధ రచయిత చాగంటి సోమయాజులు సంక్షిప్తనామం చాసో. 15 నిలువు శబ్దం సవ్వడి. 26 అడ్డం పువ్వుకు ఉండే కాడ వృంతం తొడిమ.
26 నిలువు గ్రహాలు ఎన్ని? 9. 36 అడ్డం సూర్యుడు దినకరుడు. 27 నిలువు అస్పష్టత కనిపించి కనిపించకుండా ఉండటం మసక. 31 అడ్డం ఎప్పుడు సదా. 32 నిలువు కొయ్య దారువు. 37 నిలువు మహిళ చాలా పెద్ద కథ నవల. 42 అడ్డం సూక్ష్మం కుచేలుడి పట్టణం అలక. 42 నిలువు అరణ్యం అడవి. 49 అడ్డం సేవా సంస్థలకు రాజకీయ పార్టీలకు అభిమానంతో ఇచ్చే సొమ్ము విరాళం. 43 నిలువు అన్నం బువ్వ కబళం. 50 నిలువు తామ్రం తవిద పైరు రాగి. 53 అడ్డం అల తరంగం. 44 నిలువు మంగళకరం శుభప్రదం శుభకరం. 47 అడ్డం బలరాముడు బలభద్రుడు. 7 అడ్డం అడ్డం 38తో ఎడబాటు వియోగం. అడ్డం 38 విర ఎడబాటు వియోగం అనగా విరహం. కాబట్టి 8 అడ్డం హం. 39 అడ్డం అడ్డం 38తో వైరాగ్యం విముఖత్వం. అడ్డం 38 విర వైరాగ్యం అనగా విరక్తి. కాబట్టి 38 అడ్డం కీ కింద తావత్తు. 55 అడ్డం అడ్డం 41తో కోతి. అడ్డం 41 వాన కోతి అనగా వానరం. కాబట్టి 55 అడ్డం రం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.